బైబిల్ స్టడీలో ధారావాహికగా మనం ఎలియజర్ గురించి నేర్చుకున్నాం. ఎవరండి ఎలియజర్? అబ్రహాము పెద్ద దాసుడైనటువంటి ఎలియజర్, దేవుని సహాయం అని ఆ పేరుకు అర్థం. ఎలియజర్ జీవితంలో నుండి ఎన్నో అమూల్యమైన పాఠాలు నేర్చుకున్నాం. చెబుతారా ఏమి నేర్చుకున్నాం? నాలుగు పాఠాలు నేర్చుకున్నాం. గుర్తున్న వాళ్ళు చెప్పండి, ఎన్ని అమూల్యమైన సత్యాలు. ఒకటి చెప్పండి, స్పష్టత ఉండాలి పనిలో. రెండోది ప్రార్థన ఉండాలి పరిచర్యలో. మూడవది సూచనలు కోరాలి పరిచర్యలో. నాలుగవది దేవుడు ఆ పనిని జరిగిస్తున్నప్పుడు ఏం చేయాలి? స్తుతించాలి. ఈ నాలుగు పాఠాలను బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ బైబిల్ స్టడీస్ ద్వారా దీవించబడుతున్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ పూట ఇంకొక అమూల్యమైన, చాలా అత్యవసరమైన, చాలా విలువైన పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం.
అతనికి భోజనము పెట్టించెను గాని అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు
నేను వచ్చిన పనిని చెప్పక మునుపు చాలు.
భోజనము చేయననగా.
మొత్తానికి అబ్రహాము ఎలియాజరు చేత ప్రమాణం చేయించుకున్నాడు, ప్రార్థన చేశాడు, సూచనలు అడిగాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు తగిన భార్య ఈమె అని రిబ్కాను గురించి ఒక నిర్ధారణ, కన్ఫర్మేషన్ పొందాడు. రిబ్కా అడుగు జాడల్లో నడిచి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఎలియాజరు యొక్క ఆ ఒంటెలన్నిటికీ మేతను సిద్ధం చేశారు. చక్కగా ఒక పాకలో వాటన్నిటిని కట్టేశారు, నీళ్లను కూడా సిద్ధం చేశారు, స్థలాన్ని సిద్ధపరిచారు. యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా బయట నిలవనేలా లోపలికి రండి అని ప్రేమతో కూడా ఆహ్వానించారు. ఆహ్వానించి ఏమన్నారంటే, ఎంత దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నావయ్యా, కొంచెం ఒక ముద్ద తిను, భోజనం ఏర్పాటు చేస్తున్నాం, వేడివేడిగా నీ కొరకు సిద్ధపరిచామని భోజనం కొరకు ఆఫర్ చేసినప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నేను వచ్చిన పని కాక మునుపు భోజనం చెయ్యను, పని కాకుండా నేను భోజనం చెయ్యను. సర్వసాధారణంగా సమాజంలో ఈ సందర్భం మీరు ఎప్పుడు చూస్తుంటారు? పెళ్లి చూపుల్లో. ఎప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఏమంటారు? పొర్రపాటును కూడా భోజనం చేయరు. ఆహా లేదా అన్ని మాట్లాడుకోవాలంటారు, అవునా కదా? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కష్టం. అంటే ఈ కష్టం మీన్స్ ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎలియజరు మనకు నేర్పించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో ఈరోజు మనం నేర్చుకోవాల్సినటువంటి ఐదవ పాఠం ఎలియజరు జీవితంలో నుండి ఐదవ పాఠం ఏంటో తెలుసా? ఆహారము కన్నా పరిచర్య మిన్న.
ఈరోజు ఇది సవాలుకరమైన సందేశం. దైవజనుడైన నాకే గాని, విశ్వాసులైన మీకే గాని, సంఘంలో ఆయా పరిచర్యలలో ఉన్న ఎవరికైనా ఒక సవాలుకరమైన సందేశం, నిన్ను రేపే సందేశం. ఇంకా చెప్పాలంటే కొంచెం పదునుగా మాట్లాడాలంటే నిన్ను రెచ్చగొట్టే సందేశం. తిండి కంటే పని గొప్పది. తిండి కన్నా పనికే ఒక దైవజనుడు కానీ, ఒక విశ్వాసి కానీ, ఒక పరిచారకుడు కానీ ప్రాధాన్యతనివ్వాలి. యేసు ప్రభు పరిచర్యలో భాగంగా ఎన్నో స్థలాలు తిరిగాడు, తిరుగుతూ ఉన్నాడు. ఒక ఎండవేళ సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. సమరయ పట్టణానికి వెళ్ళినప్పుడు నీళ్లు చేదుకునే ఒక బావి దగ్గర ఆగారు. ఆ బావి పేరు ఏం పేరండి? యాకోబు బావి. ఈ బావి దగ్గర ఆగినప్పుడు యేసు ప్రభుతో కూడా ఉన్న శిష్యులు, అయ్యా మరి ఇది లంచ్ టైం కదా, మధ్యాహ్నపు భోజన సమయం కదా, మేము వెళ్ళి భోజనం తీసుకుని వస్తాం, ఊళ్ళోకి వెళ్ళి భోజనం తీసుకుని వస్తాం, మీరు ఇక్కడే ఉండండి అని ఆ ఎండవేళ యేసు ప్రభుని ఆ ప్రాంతంలో వదిలిపెట్టి శిష్యులందరూ ఎక్కడికి వెళ్ళారు? ఊళ్ళోకి వెళ్ళారు. ఆ దగ్గరలో ఉన్న సమరయ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఊళ్ళోకి వెళ్ళారు. ఎందుకు? భోజనం తేడానికి వెళ్ళారు. యేసు ప్రభు అలా కూర్చున్నాడు. ఆ బావి దగ్గర నీళ్లు చేదుకోవడానికి ఒక స్త్రీ వస్తుంది. ఆమె పేరు వ్రాయబడలేదు కానీ మనందరికీ తెలిసిన పరిభాషలో ఆమె సమరయ స్త్రీ. మొత్తానికి సువార్తని చెప్పాడు, పశ్చాత్తాపడుతుంది, జీవితం మార్పు పొందుతుంది. ఈలోపు భోజనం ప్యాకెట్లు తీసుకొని వస్తున్నారు శిష్యులు. తీసుకొని వచ్చి, ఏసయ్యా భోజనం తీసుకొచ్చాం, దా కూర్చుందాం చెట్టు కింద తిందాంరా అన్నప్పుడు ఏసయ్య ఏమన్నాడంటే, భోజనానికి వెళ్ళమని చెప్పాడు, కానీ వచ్చిన తర్వాత ఏమన్నాడంటే, యేసు ప్రభు మాటలు చాలా వింతగా ఉంటాయి, విచిత్రంగా ఉంటాయి, అర్థం కావడానికి సమయం పడతాయి. అది ఆయన స్టాండర్డ్ అనమాట, ఆత్మీయ సామర్థ్యం. అది ఆ రేంజ్లో ఉన్న వాడికి తప్ప ఇంకొకటికి అర్థం అవడానికి వీలు లేదు. కొంత టైం తీసుకుంటే ఆయన మాటలు. కానీ యేసు ప్రభు సర్వజ్ఞాని, ఆయన ఆలోచనలు వేరు, ఆయన ఉద్దేశాలు వేరు, ఆయన తలంపులు వేరు, ఆయన ఊహలు వేరు, ఆయన మార్గాలు వేరు, ఆయన చిత్తాలు వేరు. ఆయన నోరు తెరిచి మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు తెలియని ఆహారం నా యొద్ద ఉన్నది అన్నాడు. ఏమన్నాడు? శిష్యులు తమలో తాము అనుకున్నారు పై గంటల, ఏందిరా మనం వచ్చేలోపు ఎవరో యేసు ప్రభుని గుర్తుపెట్టి గుర్తుపట్టి భోజనం పెట్టినట్టున్నారే, అందుకే ఈయనంత నిబ్బరంగా మాట్లాడుతున్నాడు ఈ ఆకలి వేళలో కూడా అని అనుకుంటున్నారు మనసులో.
మన యేసయ్య ఎవరో తెలుసా? హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు. అంటే మనిషి మదిలో కూడా ఉన్న సంగతులను కూడా గుర్తించగలిగిన దేవుడు. ఆయన అంటున్నాడు, నన్ను పంపిన నా తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చుటయే నాకు ఆహారము. స్తోత్రం చెప్పండి. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసు ప్రభు జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, తండ్రి యొక్క చిత్తము చేయటం కంటే ఆహారం పెద్ద ప్రధానమైన విషయం ఏమీ కాదు. ఈరోజు మనం కూడా యేసయ్య స్థాయిలోనికి రావాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. ఒకవైపు తిండి ఉంది, ఇంకొక వైపు దైవ చిత్తం ఉంది. దేనికి నీ ఓటు? ఒకవైపు అది మధ్యాహ్నం నకనకలాడే ఆకలి వేసే సమయం. కానీ అంత ఆకలి సమయంలో కూడా యేసు ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, మీకు తెలియని ఆహారం ఉన్నది. స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఒక పనిని అప్పగించాడు, ఒక చిత్తం ఉంది, అది నెరవేర్చడం, ఆ పరిచర్యని తుదముట్టించడం యేసయ్యకట నిజమైన ఆహారం అట. ఈ సందర్భంలో ఈ సందర్భంలో దేవుని చిత్తం ఏంటి ఒక మనిషి జీవితంలో అని కొంచెం ఆలోచన చేద్దాం. ఈ సందర్భంలో మాట్లాడుతున్నాడు కదా యేసయ్య, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుట అనే పదం వాడాడు కదా. ఏమై ఉంటుంది దేవుని చిత్తం? నశించిపోయే ఆత్మల్ని రక్షించటం దేవుని చిత్తం. స్తోత్రం చెప్పండి. Praise the lord. ఈ నశించిపోయే ఆత్మల్ని రక్షించడం దేవుని చిత్తం అయితే, ఈ చిత్తమును నెరవేర్చుట మనకేమై ఉన్నది? ఆహారం. నేనేమంటానంటే, నీ ఇంట్లో రక్షించబడాల్సిన వాళ్ళు ఉన్నారు, నీ ఇరుగు పొరుగు వారిలో అన్యులు ఉన్నారు, విగ్రహారాధికులు ఉన్నారు. మన గ్రామంలో పుట్టు క్రైస్తవులుగా చలామణి అవుతూ నిజమైన క్రీస్తుని ఎరుగని అనేక మంది విశ్వాసులు ఉన్నారు. వీళ్ళందరినీ మనం ఏం చేయాలి తెలుసా? వీళ్ళు నశించిపోతున్నారు కాబట్టి వీరిని ఏదో ఒక విధంగా ప్రార్థన చేయటం ద్వారానో, సువార్తను ప్రకటించడం ద్వారానో, వారిని తరచుగా కలిసి దర్శిస్తూ వారిని దేవుని మార్గాలు చెప్పడం ద్వారానో మనం ఏం చేయాలి చెప్పండి? వారిని నరకము నుండి తప్పించే ప్రయత్నం చేయాలి. ఇది ఆత్మల్ని రక్షించే విధానం. ఒక నిజమైన క్రైస్తవునికి ఆత్మలే ఆహారం. స్తోత్రం చెప్పండి. నిజమైన క్రైస్తవుడు ఎట్లా ఉండాలంటే ఆత్మలను పట్టే జాలరిగా ఉండాలి.
కాబట్టి మనం ఏం చేయాలి చెప్పండి? నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించుదుమోగాక, పెనుగులాడుదుమోగాక, పోరాడుదుమోగాక, సువార్తను ప్రకటించుదుమోగాక, వారి యొద్దకు వెళ్ళుదుమోగాక. యేసు ప్రభువుని చూడండి, ఆ సమరయ పట్టణంలోకి వెళ్ళి ఆ రోజున ఆమెకే చెప్పాడా, ఇంకెవరికైనా చెప్పాడా? నశించిపోతున్నటువంటి సమరయ స్త్రీని సువార్త ద్వారా రక్షించడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని చిత్తం ఏంటో తెలుసా? ఆత్మలు నశించిపోతుంటే ఎంత దూరమైనా వెళ్ళాలి. ఆమేన్. ఆత్మలు నశించిపోతుంటే ఒక్క ఆత్మ కోసమైనా వెళ్ళాలి. మొన్న మధ్య ఉయ్యూరు అనే ఊరు వెళ్తే వాక్యం అయింది, బాగా దేవుడు వాడుకున్నాడు. కిందకి దిగాము. ఆ పాస్టర్ గారు ఆయన రెండు వేల ఐదవ సంవత్సరంలో పెట్టిన మీటింగుల దగ్గర నుంచి ఒక్కొక్కడు చూపిస్తున్నాడు, అంటించుకున్నాడు ఆయన ఒక పుస్తకంలో ఆల్బమ్ లాగా రెండు వేల ఐదు నుంచి ఉన్న ఫ్యాంప్లెట్స్ అన్నింటిని కూడా అంటించుకొని పిన్నులు కొట్టుకొని చక్కగా చూపిస్తున్నాడు. పాస్టర్ గారు అండి రెండు వేల ఐదులో ఈ స్పీకర్స్ వచ్చారు, ఆరులో ఇళ్ళు వచ్చారు, ఏడులో ఇళ్ళు వచ్చారని చెప్పేసి చూపిస్తా, పేరెందుకులే కానీ ఒక పాస్టర్ గారి దగ్గరికి ఆపి ఆయన్ని డేట్ అడిగితేనట, నేను డేట్ ఎత్తాలే కానీ నేను చెప్పింది ఉండాలి అంటాడంట. డేట్ ఇస్తాను కానీ చెప్పింది ఉండాలి. చెప్పండి పాస్టర్ గారు, మీరు రావటమే మాకు ఆశీర్వాదం. ఏం కావాలి? ఒక నాటుకోడి, జీడిపప్పులు అర కేజీ, చేపలు, జీడిపప్పులు అర కేజీ అంట, మళ్ళీ చేపలు ఆయనకి, చికెన్ ఫ్రై, ఇన్ని పెడితేనే నేను వస్తాను అన్నాడట. నిజంగా నేను సొంత మాట కాదు, ఏదో కావిచ్చింది మాటలు కాదు, దైవజనుడు స్వయంగా నాతో చెప్పిన మాట. అయ్యా పాస్టర్ గారు, డేట్ డేట్ ఏంటి, స్థలం ఎక్కడ, ఎన్నింటికి రమ్మంటావు? నన్ను పిలిస్తే నేను అడిగే ప్రశ్నలు ఏంటంటే, అన్నా ఏ డేటు, లేకపోతే అయ్యా ఏ స్థలం, అయ్యా నేను కరెక్ట్గా స్పాట్లో ఎన్నింటికి ఉంటే సరిపోద్ది. ఇంకా అదనంగా ఒక ప్రశ్న వేయాలంటే ఒక ప్రశ్న వేస్తా, ఉపవాస కుడికిలా, సువార్త కుడికిలా, అవుట్డోర్ మీటింగ్సా, ఇండోర్ మీటింగ్సా? అవుట్డోర్ మీటింగ్స్ అయితే సువార్త చెబుదామని, ఇండోర్ మీటింగ్స్ అయితే ఉపదేశం చెబుదామని అడుగుతా. ఈ నాలుగు ప్రశ్నలే. కానీ కొంతమంది దైవజనులట వాళ్ళు తిండి మెను అంతా చెబుతారట. చెబుతారటే ఉంది, నాకు తెలుసు, మీకు తెలియదు కానీ నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ ఫీల్డ్లో ఉన్నవాడిగా. ఇంకో పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడు, ఆయన పేరు ఎందుకులే, ఆయనకి ఇచ్చిన కానుకేమో కానీ ఆ కానుక కాకుండా రెండు వేల ఏడు వందలు అయింది. ఆయన తిండి ఖర్చు ఎంత అయింది? రెండు వేల ఏడు వందలు. చెప్పటానికి వినటానికి కొంచెం సరదాగా ఉంది కానీ నిజంగా ఇది పరిశుద్ధాత్మను దుఃఖపడే విషయం. ఒక ఆత్మని రక్షించాలి అనే పిలవబడిన ఒక దైవజనుడు కానీ విశ్వాసి కానీ ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే, ఏం తిండి పెడతారు కాదు, ఎంత కానుకిస్తారు కాదు, ఎంతమంది వస్తారో కూడా కాదు, అపోస్తులుడైన పౌలు సంఘానికి ఒక మంచి సూత్రాన్ని లేదా మంచి గొప్ప పాఠాన్ని నేర్పిస్తున్నాడు. అది వ్యక్తిగతంగా నేను చాలా నేర్చుకున్నాను. అదేంటి తెలుసా? సువార్తను ఉచితంగా ప్రకటించటమే నాకు జీతము అన్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ప్రకటించినందుకు జీతం వచ్చిందని చెప్పట్లా. అసలు సువార్తను ప్రకటించడమే దేవుడు మనకిచ్చిన జీతం రా నాయనా. ఇప్పటి వరకు నేను ఏ సేవకుడి దగ్గర నాకు ఇంత ఇత్తో వస్తాను అని నేను అనలేదు. ప్రభువా నువ్వు వాడుకున్నావు అదే చాలని నేను అనుకున్నాను. ఈ తిండి పెట్టాలని నేను ఎప్పుడు అడగల ఎవరిని. కాదులే పాస్టర్ గారు దూరం నుంచి వస్తున్నారు కదా అంటే మీరేది పెట్టినా తింటాను అనే మాటే తప్ప అది వండండి ఇది వండండి అని నేను ఏ పూట ఎవరికి ఎంత ఇంతవరకు ఎవరికి చెప్పలా. ఒక విషయం, తిండి ప్రధానమైంది కాదు. నిజమైన ఆహారం ఏంటంటే మన వార్త విని, మన స్వార్థ విని, మన బోధ విని, మన వాక్యం విని, మన సాక్ష్యం విని, మన మాటలు విని కొందరు రక్షించబడితే అక్కడ మనకు కిరీటాలు ఉంటాయి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది దేవుని చిత్తం. నా కళ్ళారా చూసింది నేను చెప్తాను. దాదాపుగా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం తెనాలి దగ్గర కొల్లిపర ప్రాంతంలో కీబోర్డు వాయించడానికి వెళ్ళాను. పాస్టర్ గారి పేరు ఎందుకులే కానీ ఆయన కారు ఎక్కుతూ కానుక తీసుకొని, కానుక కవర్ తీసుకొని కారు ఎక్కుతూ డ్రైవర్ స్టార్ట్ చేస్తుంటే డ్రైవర్ ఆపు అన్నాడు. ఎందుకో ఎందుకయ్య గారు అంటే ఆపు అన్నాడు. ఆపాడు. ఆయన కవర్లో ఉన్న కానుకలు లెక్కేసి ఆ కానుక మళ్ళీ కవర్లో పెట్టేసి ఆ కవరు ఆ కన్వీనర్ పాస్టర్ గారికి ఇచ్చేసాడు. నాకొద్దు, ఎందుకు వెయ్యి తగ్గించావేంటే అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా నాకు అలవాటు ఏంటంటే వాక్యం వినడం. కీబోర్డ్ ప్లేయర్ అయినా వాక్యం వినడం నాకు అలవాటు. అంతసేపు వాక్యం విని నేను ప్రభువుని స్తుతించి నేను ఒక్క నిమిషంలో నిర్ఘాంతపోయా. అయ్యో, కూలికి బోధించే సేవకుడు అయినా వెయ్యి రూపాయలు తగ్గితే ఏంటే నువ్వు చెప్పిందంతా, నేను చెప్పిందంతా, నువ్వు అన్నదంతా, ఇప్పుడు మళ్ళీ ఇచ్చిందంతా నాకొద్దు అని ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ జేబులో అది కానుక తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టి మళ్ళీ లెక్కేసుకొని పాస్టర్ గారు మొహం కూడా చూడకుండా పానే అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇలాంటి పరిస్థితులు సంఘాల్లో దేవుని ఆత్మని దుఃఖపెడుతుండగా ఉచితంగా సువార్త ప్రకటించడమే జీతమని, అదే మహద్భాగ్యమని భావించే పౌలులు సంఘంలో లేవాలి. స్తోత్రం చెప్పండి. సేవకులు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వారితోనే రాజ్య విస్తరణ జరిగింది. వారి సువార్తలోనే ప్రభావం ఉంటుంది. వాళ్ళనే ప్రభు వాడుకుంటాడు.
పిలవబడినప్పుడు పిలిచిన సేవకుణ్ణి అర్థం చేసుకోవటం నేర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. పిలిచిన సేవకుని యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవాలి. కనీసం వాళ్ళకి ఎదురిచ్చేంత స్థాయి లేకపోయినా ఇచ్చినంత నోరు మూసుకొని తీసుకొచ్చే ఆ ధీరత్వం కావాలి ప్రతి దైవజనుడికి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను అంటాను, ఒక చోట లేకపోతే ఇంకొక చోట దేవుడు ఇస్తాడు. ఆమేన్, ప్రైజ్ the lord. అర్థమైందా? ఒక చోట లేకపోతే ఇంకొక చోట ఇస్తాడండి. ఒక రోజున విజయవాడ నుంచి నేను వస్తున్నాను. వస్తా ఉంటే రోడ్డు పక్కన వైట్ అండ్ వైట్ వేసుకొని ఒక పాత బైబిల్ పట్టుకొని అరిగిపోయిన చెప్పులు వేసుకున్న ఒక ఆయన కనపడ్డాడు. వెళ్ళిపోయా వెళ్ళిపోయేవాడిని కూడా ఆగిపోయా. ఆయన ఆపలా, నేను ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయాను. బ్రదర్ మీరెవరు అంటే నేను పాస్టర్ గారినండి అన్నాడు. అవునా, ఎక్కడికి వెళ్తున్నారు? ఒంగోలు వెళ్తున్నానండి, ఆల్ నైట్ అన్నాడు. వాక్యం చెప్పడానికా లేకపోతే వాక్యం వినడానికా ఎక్కడైనా మీటింగ్లో అన్నా. లేదండి, నేను ఈ మధ్య ఒక పరిచర్యను ప్రారంభించాను, వెళ్తున్నాను అన్నాడు. మరి ఇక్కడున్నారేంటి, ఎవరైనా వస్తారా అన్నా. లేదండి, బస్సుకు కూడా ఛార్జీలు లేక ఏదైనా లారీ వస్తే ఎక్కుదామని ఆగానండి అన్నాడు. ఎక్కండి, ఈలోపు నేను అక్కడ దిగుతాను, అక్కడ ఏదైనా వస్తే లేకపోతే ఈలోపు వస్తే ఎక్కుదురు కానీ ఎక్కండి అని చెప్పేసి ఎక్కి ఎక్కించుకొని ఆయన పరిచయ వివరాలన్నీ కనుక్కుని ఆయనకి కొంత కానుకిచ్చి, ఆయనకి నేను ప్రార్థన చేసి ఆ కానుకిచ్చి నా త్రోవలో నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆయన ప్రార్థన చేయించుకొని, అన్నా అది సీజన్, మన క్రిస్మస్ సీజన్, అన్నా కొత్త బట్టలు కుట్టించుకోండి అని ఐదు వేలు ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. వింటున్నారా? పోయింది కొంతేనండి. దేవుడు ఇవ్వాలనుకుంటే ఎవరి ద్వారా? ఇచ్చిన వాళ్ళ ద్వారానే ఇవ్వడు, మన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళ ద్వారానే రాదు, మనకు తెలియని వాళ్ళ ద్వారా కూడా రప్పిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఇంకొక ఉదాహరణ చెప్తా. ఒక ఊరు నుంచి ఒక పాస్టర్ గారు వచ్చాడు. ఆయన వచ్చి, అయ్యా నేను పలానా చోట సేవ చేస్తున్నానయ్యా, చాలా దూరం నుంచి వచ్చానయ్యా, ఏదో ఒక సహాయం చేయని నోరు తెరిచి అడిగినప్పుడు ఆయన కొంత కానుకిచ్చి ఆయనకి టిఫిన్ ఇప్పించి బస్సు ఎక్కించే దగ్గర దించి మొత్తానికి ఇంటికి వచ్చాను. అంతటితో అయిపోయిందా? అవ్వలేదు. మళ్ళీ ఆ రోజు సాయంత్రమే ఇంకొకళ్ళు వచ్చి ఐదు వేలు ఇచ్చారు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఇలాంటివి నా జీవితంలో చాలా ఉన్నాయి, చెప్పడానికి సమయం లేదు. కానీ నేనేమంటానంటే, మనం ఎక్కడో వాక్యం చెబితే వాళ్ళు ఎంత ఇస్తారనేది కాదు. నా డైరీలో నేను రాసుకున్నాను, నన్ను పిలిచిన సేవకుడు నాకు కానుక ఎంత ఇస్తాడు అనేది కాదు, నన్ను పిలిచిన సేవకునికి నేను ఎన్ని ఆత్మలు అప్పగిస్తాను అనేదే నాకు అవసరం. స్తోత్రం చెప్పండి. Praise the lord. నేను ఎన్ని ఆత్మలు అతనికి అప్పగించగలనండి.
ఎన్ని ఆత్మలు అప్పగించగలను? మనం వెళ్ళుట ద్వారా కొన్ని ఆత్మలు సంఘం లోపలికి వస్తే, లోకంలోంచి విడుదల పొంది లోపలికి వస్తే, సంఘంలో కట్టబడిన కట్లు తెంచబడి ఆ సేవకునికి విధేయులైతే, తద్వారా మనకి రావాల్సిన జీతం దేవుడు మనకి ఇస్తాడు. స్తోత్రం. అది నిజమైన ఆహారం. హల్లెలూయా. ఒక సేవకునికి అది నిజమైన సంతోషం. హల్లెలూయా. దేవుని రాజ్య విస్తరణలో అత్యవసరమైనది అదే. దేవుని చిత్తం ఏంటంటే నశించిపోయే ఆత్మలు రక్షించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. పాపంలో ఉన్న వారిని పరిశుద్ధతలోనికి నడిపించాలి. హల్లెలూయా. ఈ సమరయ స్త్రీ యొక్క కోణంలో మనం చూస్తే దేవుని చిత్తం ఏంటో తెలుసా? ఆత్మతో సత్యముతో ఆరాధించే ఒక గుంపును తయారు చేయాలి. దేవుని చిత్తం ఏంటి చెప్పండి? నశించిపోయే ఆత్మలు రక్షించాలి, పాపులను పరిశుద్ధపరచాలి, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే ఒక గుంపుని తయారు చేయాలి. ఇది ఏంటట? దేవుని చిత్తం. ఇది దేవుని పని. దీనిని నెరవేర్చటమే మనకి ఆహారం. స్తోత్రం చెప్పండి. అపోస్తలుడైన పౌలు అంటాడు, సువార్త ప్రకటించకపోతే శ్రమ, సువార్త ప్రకటించుటయే జీతం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు పనిచేసే స్థలాల్లో సువార్తను ప్రకటించండి, మీ ఉద్యోగాల్లో సువార్తను ప్రకటించండి, వెళ్ళిన చోట సువార్తను ప్రకటించండి. యేసు ప్రభు ఆత్మల్ని రక్షించడమే, ప్రజల్ని పరిశుద్ధపరచడమే, ఆత్మతో సత్యముతో ఆరాధించే ఒక గుంపుని తయారు చేయటమే దేవుడు, ఏ తండ్రి అయిన దేవుడు తనకు అప్పగించిన బాధ్యత అని గుర్తెరిగి, పని, మినిస్ట్రీ, పరిచర్య అని గుర్తెరిగి, అది దేవుని చిత్తం అని గుర్తెరిగి దాన్ని సంపూర్తి చేసే క్రమములో ఆయన తన తుది శ్వాస వరకు కూడా, సిలువ ఎక్కేంత వరకు కూడా, సిలువలో ఉండి కూడా, ఎక్కడెక్కడ అసలు అంతగా కొట్టబడి దున్నబడి చుక్క రక్తం కూడా లేని పరిస్థితుల్లో, ఆకలి దాహం భయంకరంగా వేస్తున్న పరిస్థితుల్లో, ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతున్న యేసయ్య తన జీవితం అంతా దొంగగా బతికిన ఒక వ్యక్తితో ఏమంటాడంటే, నేడు నీవు నాతో నిశ్చయంగా పరదైసులో ఉంటావు అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని ఒక ఆత్మను ఆ చివరి క్షణంలో కూడా పరదైసులో చేరుస్తానని వాగ్దానం చేశాడు. చేతులు ఎత్తి స్తోత్రం చెప్పాలి, స్తోత్రం చెప్పాలి. ఇదండి మన ఆహారం. ఈ ఆహారం ఉంటే మనం బ్రతుకుతాం. స్తోత్రం. ఎట్లా బ్రతుకుతాం చెప్పండి? ఆత్మీయంగా. నువ్వు ఆత్మీయంగా బతికితే సువార్త చెప్పకుండా ఉండలేవు. హల్లెలూయా. భారంగా ఉండలేకుండా ఉండలేవు. హల్లెలూయా. అపవిత్రులను చూసినప్పుడు దాటి వేడలేవు. మంచి సమరయుని ఉపమానం ద్వారా మనకు నేర్పిస్తున్న సత్యం ఏంటంటే, యాజకుడు దాటిపోయాడు, భక్తి బాగా ఎరిగిన లేవీయుడు దాటిపోయాడు, సమాజంలోనే అణచివేయబడిన తక్కువ నిమ్న జాతి వ్యక్తి అయినటువంటి సమరయుడు ఆగిపోయాడు.
తన దగ్గర ఉన్న నూనెతో గాయాలు కట్టాడు. తన దగ్గర ఉన్నటువంటి ద్రాక్షారసముతో అతనికి త్రాగించి బలమునిచ్చాడు. తన వద్ద ఉన్న వాహనం మీద అతన్ని ఎక్కించుకున్నాడు. అతను నడుస్తూ అతని నడిపిస్తూ పూటకోళ్ళ ఇంటి వాని దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఉన్న రెండు దీనారములను ఇచ్చి, మళ్ళీ వస్తాను, ఈ రెండు దీనారాలకి అదనంగా ఏదైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. అతడు మళ్ళీ యెరూషలేము ఎక్కిపోవుటకు కావలసిన బలము వచ్చేంతగా అతన్ని పోషించని అతనికి హెచ్చరించి అతనికి భరోసా ఇచ్చి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇతడు తినలేదు కానీ ఏమయ్యాడు చెప్పండి? ఖర్చు అయ్యాడు. హల్లెలూయా. నూనెను ఖర్చు అయ్యాడు. హల్లెలూయా. ద్రాక్షారసమును ఖర్చు అయ్యాడు. ధనమును ఖర్చు అయ్యాడు. ఇంకా ఖర్చు అవడానికి సిద్ధమే. యేసు ప్రభు ఒక ఆత్మను రక్షించడానికి ఆయన పడిన ప్రయాసం తెలుసా? శరీరమును నాగటి చాళ్ళవలె దున్నించుకుని ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి సమస్త మానవాళిని ఆ రక్తము చేత కొన్నాడు. స్తోత్రం చెప్పండి. సంఘం అంటే ఏంటో తెలుసా? యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తము చేత కొనబడినది. ఏంటి చెప్పండి? యేసయ్య రక్తము చేత కొనబడినది. అపవాది బందీఖానాల నుండి, లోకములో నుండి మనల్ని విడిపించడానికి ఆయన మన పక్షంగా చెల్లించిన క్రయధనం ఆయన రక్తం, ఆయన శ్రమలు, ఆయన దేహం. స్తోత్రం చెప్పండి. ఇప్పటికీ ఆయన ఆహారమవుతూనే ఉన్నాడు మనకి. స్తోత్రం. తాగుతున్న రక్తము ద్వారా, తినుచున్న శరీరము ద్వారా ఆయన ఏమవుతున్నాడు ఇప్పటికీ మనకి ఆహారముగానే. నా ప్రియ సోదరుడా, బల్లారాధన తీసుకునేటప్పుడు ఒక వాక్యం చదువుతాను. అదేంటంటే, దీనిని నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకు చేయండి. ఏం చేసుకోవాలి? ఆయన శ్రమల్ని, నీకోసం ఎంత శ్రమ పడ్డాడో, ఎంత రక్తం కార్చాడో, దేహమును ఎంత ఛిద్రం చేసుకున్నాడో ఆయన్ని జ్ఞాపకం చేసుకోవటం అంటే ఏంటంటే, ఆత్మల రక్షణార్థం నేను ఎంత కష్టపడ్డాను కదా. నన్ను జ్ఞాపకం చేసుకోవటం అంటే అర్థం ఏంటంటే, నీ దేహము ద్వారా నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నీ దేహం ఎంత నలిగింది సువార్తలో, దేవుని పనిలో నువ్వు ఎంత అలసిపోయావు. ఏ మనం ప్రభు కొరకు ఎంత దూరం వెళ్ళగలిగాం, ఎంత సేవ చేయగలిగాం, ఎందరికి సువార్తను ప్రకటించగలిగాం, ఎన్ని ఆత్మలు రక్షించుకోగలిగాం. దేవుని ఎదుట నిలబడినప్పుడు ఎన్ని ఆత్మలు రక్షించావని చెప్పగలుగుతావు. ఈ రోజున ఒక రోషంగా దేవుని సన్నిధిలో అడగాలి. నీ భర్తతో సువార్తను ప్రకటించు, ప్రార్థించు. నీ కుమారులతో సువార్తను ప్రకటించు, ప్రార్థించు. నీ స్నేహితులకు సువార్తను ప్రకటించు, ప్రార్థించు. అయిన వారికి సువార్తను ప్రకటించు, చెప్పు. ఒక దినమున చెప్పే అవకాశం ఉండదు, చెప్పే అవకాశం ఉండదేగా. నాకు బలము ఉన్నంత వరకు చేయలేదు ప్రభు సేవను, బలమంతా పోయాక బలమంతా పోయాక చేయాలని ఉంది ప్రభు సేవను. ఈ పాట కొంచెం బాధగా ఉంటది, కానీ దేవుడు నీకు ఇచ్చిన సమయం అంతా కోల్పోయిన తర్వాత పాడితే ఏం ఉపయోగం? ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయంలో కూడా కాలేబంటున్నాడు, నాకు హెబ్రోను కావాలి. స్తోత్రం. పోరాడుటకు శక్తి ఉంది, ప్రయాణించుటకు శక్తి ఉంది, బలము తగ్గలేదు, కళ్ళు మందగించలేదు. నాకు హెబ్రోను కావాలి. ఆత్మల్ని రక్షించడమే ఆహారం. స్తోత్రం. నీ ఇంట్లో వాళ్ళకి సువార్తను చెప్పు. తాగుతున్నారే, తిరుగుతున్నారే, వ్యసనాక్రాంతులయ్యారే, వ్యభిచారులయ్యారే, నీ ఇంట్లో వాళ్ళకి సువార్తను చెప్పు, నీ స్నేహితులకు సువార్తను చెప్పు. ఒక దినం మన సువార్త విషయమై మనం అందరం కూడా ప్రశ్నించబడతాం. ఒక చోట ఆహారం దొరుకుతుందంటే జంతువులు సైతం మిగిలిన జంతువులన్నింటిని తీసుకొని వెళ్తాయి, వాటి వాటి భాషల్లో మాట్లాడుకొని. ఒక చోట ఆహారం దొరుకుతుందంటే ఒక చీమ వచ్చి వందల చీమలు తీసుకెళ్తాయి. నీకు ఇచ్చిన రక్షణ బట్టి ఒక్క ఆత్మనైనా నడిపించకపోతే నువ్వు నిజంగా రక్షణ కలిగిన వ్యక్తివేనా? రక్షించబడ్డావా? రక్షణను ఆస్వాదిస్తున్నావా? రక్షణ అనుభవం ఉందా? ఒక లోకంలో ఉన్నవాడైతే ఏమి సినిమారా, అందరూ చూడాల్సిందేరా అని స్నేహితులందరికీ చెబుతాడు. నేనంటాను, లోకంలో ఉన్నవానికి ఉన్న ఆ చురుకు, ఆ రోషం క్రైస్తవుడు అయినా నీకు లేకపోతే ఎట్లా? నీవు రుచి చూచిన ఏసయ్యకు, ఏసయ్యని ఇతరులకి నువ్వేం చేయాలి? పరిచయం చేయాలి. చార్లెస్ స్పర్జన్ గారి కొటేషన్స్ నేను బాగా చదువుతాను, నాకు బాగా ఇష్టం. నేను ఆత్మీయతలో కూడా ఎన్నోసార్లు ఆయన కొటేషన్స్ చదివి బలపడతా. ఆయన అనే మాట ఏంటో తెలుసా? ఎక్కువగా వాక్యం చెప్పు, తరచుగా వాక్యం చెప్పు, వాక్యం చెప్పడానికి తొందరపడు, వాక్యం చెప్పడానికి పరుగులు తీ, ప్రతి దినము వాక్యం చెప్పు. ఎందుకో తెలుసా? ప్రజలు త్వరగా పాడైపోతున్నారు. ఈ పాడైపోయే ఆత్మీయులందరినీ తిరిగి మళ్ళీ నడిపించేది ఏం చెప్పండి? వాక్యం. స్తోత్రం చెప్పండి. మీరు ఎన్ని వాక్యాలు వింటున్నారు, ఎంత ధన్యులు మీరు. ఒక ఆదివారంతోనే దేవుడు మీకు వాక్యాన్ని ముగించట్లేదు. ప్రతి శనివారం కూడా ఈ సంవత్సరం నుంచి వినగలుగుతున్నారు, ప్రతి స్త్రీల కూడికలో వినగలుగుతున్నారు, ప్రతి ఆల్ నైట్లో వినగలుగుతున్నారు, శుద్ధీకరణ కూడికలో ఒక ఐదు ప్రసంగాలు వినగలుగుతున్నారు, నాలుగు నుంచి ఐదు ప్రసంగాలు వినగలుగుతున్నారు. ఎన్నో బలమైన ఉపదేశాలు. ఎందుకో తెలుసా? మీరు నశించిపోకూడదు. స్తోత్రం. రక్షించబడాలి. రక్షించబడిన రక్షణ ఏం చేసుకోవాలి? గట్టిగా పట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, మీరు పట్టుకున్న రక్షణని ఇతరులకి పరిచయం చేయగలగాలి. యేసు ప్రభు ఒక స్త్రీని రక్షించడానికి ఎంత దూరం ప్రయాణం చేశాడు. ఆహారాన్ని కూడా వద్దనుకున్నాడు. ఎందుకంటే ఆయనకు పరిచర్య చేయటమే ఆహారం, ఆత్మను రక్షించడమే ఆహారం, ఒక పాపిని పరిశుద్ధురాలిగా పరిశుద్ధునిగా మార్చడమే ఆహారం. ఈరోజు ఆ ఆశ నీకు నాకు దేవుడు నిండుగా మెండుగా ఇచ్చునుగాక. ఆహారము కంటే చెప్పండి పరిచర్యనే మిన్నగా ఎంచుదుముగాక. ఆహారము కంటే ఆత్మల సంపాదననే మిన్నగా ఎంచుదుముగాక. ఆహారము కంటే పాపులను పరిశుద్ధులుగా మార్చుట కొరకు పరిగెత్తుదుముగాక. ఆహారము కంటే ఆత్మతో సత్యముతో ఆరాధించే ఒక గుంపును తయారు చేయుదుముగాక. మోకాళ్ళు వేద్దాం.